హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ భాను ప్రకాష్. గుర్తుపడితే మాత్రం ఫస్ట్ ఒక షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసేయండి బ్రో. ఎందుకంటే మన ఛానల్కి చాలా హైప్ రావాల్సిందిగా ఉంది. అయితే ఓకే, ఇప్పుడు మనం ఒక టాపిక్ వచ్చేద్దాము. బిగ్ బాస్ సీజన్ 9. అసలు నిన్న సండే ఎపిసోడ్లలోనే చాలా మంది రీఎంట్రీ ఉంటుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. అయితే మనకు తెలుసు, అయితే సండే ఎపిసోడ్లో రీఎంట్రీ ఉండదు ఈసారి. సండే ఎపిసోడ్లో రీఎంట్రీ ఉండేది కాదు. ఈసారి మండే ఎపిసోడ్ అంటే నామినేషన్ ఎపిసోడ్, దీంట్లో అయితే ఖచ్చితంగా రీఎంట్రీలు ఉండబోతున్నాయి. అయితే మనం ప్రోమోలు కూడా చూసాము. ప్రోమోల్లో కొందరు ఉండిపోతారు, కొందరు మళ్ళీ వెళ్ళిపోతారని చెప్పి కూడా వచ్చింది. అయితే ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే హరీష్, ఎవరు మన మాస్క్ మ్యాన్ హరిత హరీష్, మనోడు వస్తాను వస్తాను అని చెప్పి లాస్ట్ లో హ్యాండ్ ఇచ్చాడంట. మళ్ళీ ఏదో సమ్ రీజన్స్ వల్ల ట్విట్టర్లో కూడా చూశాను, అయితే సమ్ రీజన్స్ వల్ల అని చెప్పేసి తెలిసింది. అయితే మనోడు ఏంటంటే రావడం ఇష్టం లేదేమో బహుశా, అందుకు రాలేదేమో అనుకుంటున్నాను. అయితే భరణి గారు, ఆ తర్వాత షష్ఠి వర్మ, ఇంకా సో ఇన్ సో కొంచెం పీపుల్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా నెక్స్ట్ మనకు కనబడే అవకాశం ఉంది. కానీ ప్రోమో 1 లో మాత్రం ఖచ్చితంగా మనకు ఫ్లోరా సైని గారు, ఆ తర్వాత మన ప్రియా శెట్టి, దమ్ము శ్రీజ, మనీష్, మర్యాద మనీష్, వీళ్ళు నలుగురు అయితే మనకు కనిపించారు ప్రోమోలో. ప్రోమో పరంగా చూసుకుంటే మాత్రం చాలా వరస్ట్ ఉంది బ్రో. అంటే ఈ ప్రోమో కట్ చేసినోడు వరస్ట్ గా కట్ చేశాడా, లేకుంటే ఈ ప్రోమోనే ఇంత స్లోగా ఉందా అర్థం అవడం లేదు. కానీ ఈ నామినేషన్స్ చాలా సిల్లీగా ఉన్నాయి బ్రో. అంటే మనం గట్టిగా మాట్లాడుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్, అసలు పవన్ కళ్యాణ్ ఏం నామినేషన్స్ అవి, అసలు ఏంది, చాలా సిల్లీ నామినేషన్స్. ఇక తనుజ గురించి మాట్లాడుకోమమ్మా, ఇన్ని రోజులుగా తనుజాని మేము చాలా ఎత్తి పొడిచాము, కానీ తనుజ చాలా చాలా డల్ అయిపోయింది. ఈ నామినేషన్స్ లో ఇంకా డల్ అయిపోయింది. ఇమ్ము బ్రో తనుజ మీద ఏం కక్ష పట్టాడో తెలియదు, కానీ ఇమ్ము బ్రో కూడా ఈ తనుజ వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారులే కానీ గట్టిగా అయితే ఇది అవ్వడం లేదు. అయితే ఇంకొక మాట ఏంటంటే మనం ఎవరు ఇంకా దమ్ము శ్రీజ, దమ్ము శ్రీజ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ లో ఉండిపోయే ఛాన్సెస్ గట్టిగా ఉన్నాయి. అయితే ఇంకొక నాకు ఒక డౌట్ బ్రో, ఏంటంటే ఇప్పుడు ఈసారి బిగ్ బాస్ లో భరణి గారు వస్తున్నారు కదా, మరి భరణి గారు ఉండిపోతారా లేదా అని చెప్పేసి చాలా మందికి అపోహలు ఉన్నాయి. అయితే ఈ భరణి గారు ఖచ్చితంగా ఉండబోతున్నారండి బిగ్ బాస్ సీజన్ 9 లో. ఈసారి రీఎంట్రీలో ఖచ్చితంగా వచ్చేస్తున్నారు. రీఎంట్రీలో ఖచ్చితంగా వచ్చి ఈసారి కప్పు కొట్టే స్థాయి వరకు వెళ్తారు ఆయన. సరే, ఆయన పక్కన పెట్టేస్తే ఇక మనం ప్రోమో గురించి మాట్లాడుకుందాం. కొంచెం ప్రోమో దగ్గరికి వెళ్దాం కాబట్టి. అయితే ఈ వాళ్ళ ప్రోమో అసలు చెత్త చెత్త చెత్తోభ్య బ్రో. అంటే నేను గట్టిగా ఇట్లా చెత్త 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 ఎందుకు చెప్తున్నానంటే అసలు చెత్త reasons bro. First of all వీళ్ళ రీజన్సే బాలేవు. అది అదే ఇక మనం ఏమంటారు, మాధురి గారు ఆల్రెడీ నామినేట్ అయ్యారు, డైరెక్ట్ నామినేట్. ఆమె ఎవరు నామినేట్ చేయొద్దేమో మరి అది. అయితే ఎవరు ఇంకా ఎవరు, సంజన గారు ఆమె నామినేట్ చేసే విధానం కూడా సరిగా లేదు. అయితే వీళ్ళకి నామినేషన్కి ఒక ప్రక్రియ ఇచ్చారు బ్రో. యాక్చువల్గా ఈ నలుగురిని లోపలికి ఎంట్రీ ఇచ్చి నలుగురికి 4 కత్తులతో పాటు ఇంకో 4 కత్తులు ఎక్స్ట్రా ఇచ్చారు. అంటే ఒకటి మీరు పొడవండి, ఇంకోటి మీకు నచ్చిన వాళ్ళతో పొడిపించేయండి అని చెప్పేసి ఇచ్చారు. అయితే అది కొంచెం ఫన్నీగా ఉంది. అయితే వీళ్ళు ఇస్తున్న కంటెస్టెంట్లు బాగాలేరా, లేకుంటే వాళ్ళు చేస్తున్న నామినేషన్ బాగాలేదా తెలియదులే, కానీ మొత్తానికి అయితే నామినేషన్స్ అయితే సక్సెస్ఫుల్ గా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. అయితే మనకు ప్రోమో మాత్రమే వచ్చింది. ఇవాళ ఎపిసోడ్ మనం పూర్తిగా చూడాల్సి ఉంటది. నామినేషన్స్ లో ఎవరెవరు వచ్చారో కూడా నేను మీకు ఇప్పుడే చెప్పేస్తాను. మన నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారు, ఈసారి నామినేషన్స్ లో అంటే ఈసారి ఓటింగ్ లో ఎవరు ఉండబోతున్నారు, ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అని చెప్పేసి మనం ఒక 2 డేస్ ఆగి చెప్తాము. కాకపోతే నామినేషన్స్ లో ఎవరు ఉన్నారని మాత్రం ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఈ వీక్ నామినేషన్స్ లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాధురి గారు అంటే తనుజ చేతిలో డైరెక్ట్ నామినేట్ అవ్వబడ్డారు. ఆ తర్వాత డెమాన్ పవన్, రీతు చౌదరి, అలాగే మన కళ్యాణ్, సోల్జర్ కళ్యాణ్, సంజన గారు, ఆ తర్వాత తనుజ గారు, ఆ తర్వాత రాము. అయితే ఇక్కడ వరకు వచ్చేసి ఆపేయకుండా గౌరవ్ కూడా ఆల్సో, గౌరవ్ ఆల్సో అంటే గౌరవ్ కూడా ఈసారి నామినేషన్ లో ఉన్నాడు. వీళ్ళైతే ఈ వీక్ నామినేషన్ లో ఉన్న పర్సన్స్. ఇంకా ఎవరైనా యాడ్ అవ్వచ్చు మేబీ, కాకపోతే ప్రస్తుతానికైతే ఈ నామినేషన్ లో మాత్రం వీళ్ళు మాత్రం ఉన్నారు. వీళ్ళల్లో డేంజర్ జోన్ లో ఉన్నది మాత్రం ఖచ్చితంగా రీతు గాని, డెమోన్ గాని, రాము గాని, ఈ ముగ్గురులో మాత్రం ఖచ్చితంగా ఒకరు డేంజర్ జోన్ లో ఉంటారు. అలాగే సంజన గారు కూడా నిన్నటి ఎపిసోడ్ లో చాలా డెప్త్ అంటే లాస్ట్ వరకు వెళ్ళేసి వచ్చారు. మేబీ సంజన గారు ఈ వీక్ ఏమైనా ఎంటర్టైన్ చేస్తే సంజన గారు సేఫ్ అయ్యే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. మేబీ డెమోన్, రీతు, రాము ఈ ముగ్గురులో ఒకరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగే గౌరవ్కి కూడా బయట నుంచి కొంచెం సపోర్ట్ ఉందిలే, కానీ తను గేమ్ సరిగా ఆడడం లేదు, అంటే తెలుగు కరెక్ట్ మాట్లాడడం లేదు, గేమ్ సరిగా ఆడడం లేదు అని చెప్పేసి ఆ రీజన్ వల్ల కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మాధురి గారు డైరెక్ట్ నామినేట్ అవ్వబడ్డారు. ఆమె మీద కొంచెం నెగటివ్ ఉంది. మేబీ ఆమె వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, కానీ మేబీ నా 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 అనాలిసిస్ ప్రకారం మాత్రం వీళ్ళలో ఒకరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అయితే కళ్యాణ్ రీతు, కళ్యాణ్ ఆ తర్వాత తనుజ, ఈ ఇద్దరు ఈ వీక్ లోనే చాలా టాప్ పొజిషన్ లో ఉన్నారు ఓటింగ్ పరంగా చూసుకుంటే. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ కూడా అంటే ఈ వీక్ కూడా అంటే లాస్ట్ వీక్ టాప్ పొజిషన్ లో ఉన్నారు కాబట్టి ఈ వీక్ కూడా చాలా మంచిగానే ఆడి అంటే చాలా మంచిగానే ఆడియన్స్ ఒక ప్రేమానురాగాలు పంచుకునే అవకాశం ఉంటాయి వీళ్ళకు. అయితే మీకు అందరికీ డౌట్ రావచ్చు, ఏంది బ్రో ఈ స్పెట్స్ పెట్టుకుని వీడియోలు తీస్తున్నాం అని చెప్పేసి. యాక్చువల్గా ఈ స్పెట్స్ అంటే ఈ అద్దాలకి అద్దాలు లేవు బ్రో, అది ఈ అద్దాలకి అద్దాలు లేవు, జస్ట్ ఖాళీ అద్దాలు ఏదో స్టైల్ కని పెట్టుకొని మీ ముందు రావడం కోసం, ధైర్యం కోసం పెట్టుకుంటున్నా. అలాగే ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you. అలాగే ఫుల్ వీడియో ఎట్లాగో చూసుకుంటారు కదా, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. స్టార్టింగ్ లోనూ అడిగాను, ఎండింగ్ లోనూ అడుగుతున్నాను ఏమనుకోకండి, కానీ కొంచెం సపోర్ట్ కావాలి కదా. Okay, thank you.